ఒక్కసారి నిజంగా ఆలోచించు. నీ దగ్గర అన్నీ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. కానీ నీకు మనశ్శాంతి లేదు. నీకు Focus లేదు. నీకు నువ్వే దొరకడం లేదు. పని చేయాలని కూర్చుంటే మనసు నిలవదు. చదవాలని పుస్తకం తెరిస్తే కళ్ళకి అలసట. ఇది నీ బలహీనత కాదు. ఇది నీ అలసత్వం కాదు. ఇది నీ మెదడు అలవాటు పడిపోయిన ఒక అదృశ్య వ్యసనం. ఈ కథ నీ గురించే. మన మెదడు చాలా తెలివైనది. కాని దానికి ఒక చిన్న బలహీనత ఉంది. అది తక్షణ లాభాన్ని ఇష్టపడుతుంది. ఏదైనా వెంటనే సుఖమిస్తే మెదడు అదే కోరుతుంది. అక్కడే ఒక రసాయనం పనిచేస్తుంది. దాని పేరు డోపమైన్. డోపమైన్ ఆనందం కాదు. డోపమైన్ కోరిక. ఏదైనా వెంటనే కావాలనే ఉరుకులు, మళ్లీ మళ్లీ చేయాలనే తపన. ఒక నోటిఫికేషన్, ఒక స్క్రోల్, ఒక వీడియో. ప్రతి చిన్న చర్యకు మెదడు చెబుతుంది, ఇది బాగుంది, ఇంకొంచెం కావాలి. ఇలా మెదడు మెల్లగా శిక్షణ పొందుతుంది. ఒకరోజు ఉదయం ఊహించుకో, నిద్రలేచిన వెంటనే ఫోన్ చేతిలోకొచ్చింది. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్. 5 నిమిషాలు చాలు అనుకుంటావు. కాని ఆ 5 నిమిషాలు 30 నిమిషాలవుతాయి, ఒక గంట అవుతాయి. తర్వాత గిల్టీ ఫీలింగ్, సమయం వృధా అయింది అని. కాని మరుసట్రోజు మళ్లీ అదే. ఇది అలవాటు కాదు, ఇది ట్రాప్. ఇన్స్టెంట్ సుఖం ఎప్పుడూ నిన్ను ఖాళీగానే వదిలేస్తుంది. చాలామంది అంటారు, నాకు కాన్సంట్రేషన్ లేదు, నా బ్రెయిన్ బాగోలేదు. కాని నిజం వేరే. నీ మెదడు బలహీనంగా లేదు. నీ మెదడు ఓవర్ స్టిమ్యులేట్ అయింది. ఎప్పుడూ శబ్దం, ఎప్పుడూ స్క్రీన్, ఎప్పుడూ సమాచారం. మెదడుకి నిశ్శబ్దం లేకపోతే శక్తి ఉండదు. అందుకే లోతైన పని కష్టం, లోతైన ఆలోచన కష్టం, లోతైన ఆనందం కష్టం. ఇప్పుడు ఒక విషయం క్లియర్ చేద్దాం. Dopamine detox అంటే ప్రపంచం వదిలేయడం కాదు, ఫోన్ పగలగొట్టడం కాదు. Dopamine detox అంటే తక్కువ విలువైన సుఖాలను కొంతకాలం తగ్గించడం, మెదడుకి మళ్లీ సహజ స్థితినివ్వడం, నీ జీవితాన్ని నువ్వే మళ్లీ నడిపించడం.